యోసేపు అధికారంలో ఉన్న ఐగుప్తుకు ఇశ్రాయేలు రావడానికి దేవుడు కరువును వాడిన సంఘటనలను దీనిలో చూస్తాం. ఈ దేశం నాలుగు వందల సంవత్సరాలు ఇక్కడ దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసిన రీతిలో నివాసముంది. అక్కడ వాళ్ళు బానిసత్వాన్ని అనుభవించిన ఒకనాడు దేవుడు ఐగుప్తుపై విజయాన్నిస్తాడనే ఆదరణను ఇశ్రాయేలు పొందాలి. ఈ నలభై రెండవ అధ్యాయంలో యోసేపు అన్నలు ఐగుప్తుకు మొదటిసారిగా రావటం అనే అంశం వ్రాయబడింది. కరువు విపరీతంగా వ్యాపించింది. కనానులోనూ అదే పరిస్థితి. యాకోబు రాహేలు రెండవ కొడుకు బెన్యామీనును కోల్పోవడం ఇష్టం లేక అతణ్ణి తప్ప మిగిలిన కొడుకులందరినీ ఆహారం కోసం ఐగుప్తుకు పంపాడు. బెన్యామీనును పంపకపోవటానికి యాకోబులోని సందేహాన్ని మనం అర్థం చేసుకోగలం. యోసేపు జాడ వెలుగులోనికి రాలేదు. అతని కొడుకుల స్వభావం యాకోబుకు తెలుసు. బెన్యామీనుకు వాళ్ళు హాని తలపెట్టవచ్చు. అతని అన్నలను యోసేపు గుర్తుపట్టి వాళ్ళు వేగులవారని వారిని నాలుగు సార్లు నిర్బంధించి పరీక్షించాడు. వాళ్లతో కటువుగా ప్రవర్తించిన ఆ దురుసుతనం క్రింద ఆప్యాయత ఉందనే విషయం వీళ్ళు మళ్ళీ ఏకమయ్యాక స్పష్టమయ్యింది. దీనికి విరుద్ధంగా తన అన్నలు తాము చనిపోయారని తలంచిన వ్యక్తి ముందరే మాట్లాడుకుంటున్నారు. పదమూడవ వచనంలో మరొకడు లేడు అని. ఐగుప్తులో వాళ్ల ఉనికి తన కలల వాస్తవాన్ని ధృవీకరించిన వాటి నెరవేర్పును కాదు. తన అధికారంలోనికి తన కుటుంబమంతా వస్తుందని యోసేపుకు తెలుసు. వాళ్ళు వేగులవారు కాదు అనడానికి రుజువుగా వారిలో ఒకరు వాళ్ళ చిన్న తమ్ముని తీసుకుని రావాలని చెప్పాడు. వాళ్లను చెరలో పెట్టడంలో ఈ సంఘటన ఆసక్తికరంగా మారింది. గతంలో తన అన్నలు యోసేపును గుంట అనే చెరలో పడవేశారు. మూడు రోజులు బంధించిన తరువాత యోసేపు తన పథకం మార్చుకొని ఒకరినే చెరలో ఉంచుతానని, మిగిలిన తొమ్మిది మంది తిరిగి వెళ్ళిపోవాలని చెప్పాడు. షిమ్యోనును తన వద్ద ఉంచుకుంటే మిగిలిన వారు ధాన్యంతో కనానుకు తిరిగి వెళ్ళిపోయారు. తమ ఆఖరి తమ్మునితో తిరిగి రాకపోతే షిమ్యోను చనిపోతాడు. అన్నదమ్ములలో పాప ఫలం భావావేశాలను పుట్టించటం ఆరంభించింది. కరుణించమని యోసేపును వేడుకొనడం, యాకోబు కన్నీళ్లు, వీటిని కరిగించలేకపోయాయి. తన తండ్రి కోరికకు విరుద్ధంగా బెన్యామీనును ఐగుప్తుకు తీసుకొని రావటం వాళ్ళు యోసేపును అమ్మిన దానికి శిక్షగా భావించారు. యాకోబు ఇంకా వేదనలో కొనసాగటం వాళ్ళందరినీ వేదనకు గురిచేసింది. వాళ్ళ సంభాషణ యోసేపు అనువాదకుని సహాయంతో అర్థం చేసుకుంటున్నాడని వారికి తెలియదు. వాళ్ళ పశ్చాత్తాపానికి నొచ్చుకొని యోసేపు అవతలికి వెళ్ళి ఏడ్చాడు. దేవుని భయాన్ని మరింతగా వాళ్ళల్లో పుట్టించడానికి యోసేపు వాళ్ళ వెండి రూకలను వారి గోనె సంచులలో ఉంచాడు. వాళ్ళు ఈ డబ్బును ఇంటికి వెళ్లే మార్గంలో గాని ఇంటిలో చూసినా వాళ్ళు పొందే దిగ్భ్రాంతి బలవత్తరంగా ఉండాలని భావించాడు. వాళ్ళల్లో మొలకెత్తిన అపరాధ భావన ఆ అధికారి చేసిన పనితో దేవుని హస్తాన్ని చూడగలిగారు. దేవుడేంటి మనకిలాగు చేశాడు అని ప్రశ్నించుకున్నారు. ఈ ప్రశ్న వచ్చిన సమస్యకు ఫలవంతమైన ప్రతిచర్యగా చూడవచ్చు. వాళ్ళు వేగుల వాళ్ళని యోసేపు మోపిన నిందకు ఇది ఒక దొంగతనంగా యోసేపు నిందిస్తాడని వాళ్ళు స్పష్టంగా తలంచారు. వాళ్ళు కనానుకు చేరిన తరువాత తొమ్మిది మంది అన్నదమ్ములు జరిగిన సంఘటనను యాకోబుకు వివరించారు. మరొక కొడుకు షిమ్యోను కూడా చనిపోయాడని తలంచిన యాకోబు బెన్యామీనును పంపడానికి నిరాకరించాడు. అందరికంటే పెద్దవాడైన రూబేను బెన్యామీనును ఖచ్చితంగా తిరిగి తెస్తానని హామీ ఇచ్చాడు. యోసేపును పోగొట్టుకోవడంలో విఫలమైన దానికి రూబేను చెప్పినది విరుద్ధంగా ఉంది. అయినా యాకోబు బెన్యామీనును పంపడానికి సుముఖత చూపలేదు. బెన్యామీనుకు ఏదైనా జరిగితే జీవితాంతం విషాదంలోనే గడుపుతానని యోసేపు మరణం గురించి వినినప్పుడు చెప్పిన రీతిగా చెప్పాడు. అబ్రహాము సంతానం ఆశీర్వదించడానికి దేవుని ప్రణాళికలో యోసేపు పరీక్షలు ప్రాముఖ్యమైనవి. దేవుడు ఆ కుటుంబాన్ని ఐగుప్తుకు తీసుకొని వచ్చి దానిని గొప్ప జనాంగంగా చేయాలని ఆశపడ్డాడు. అయితే ఐగుప్తులోనికి ప్రవేశించిన ప్రజలు దేవునికి నమ్మకంగా జీవించవలసిన అవసరత ఉంది. దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించకముందు అన్నదమ్ములు పరీక్షకు లోనవ్వవలసిన అవసరత ఉంది. యోసేపు సున్నితంగా వారికి చికాకు కల్పించాలి. దేవుని వాస్తవం వారికి విరుద్ధంగా పనిచేస్తుందని అన్నదమ్ములు గ్రహిస్తే యోసేపు కలలను నమ్మకుండా యోసేపుకు చేసిన హానిని వారు అంగీకరిస్తారు. ఒక పరీక్ష చాలదు, వారికి రెండు పరీక్షలు అవసరం. ప్రియ స్నేహితులారా, మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీరు మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ మద్దతు మాకు చాలా అవసరం. మీరు నన్ను ప్రోత్సహిస్తూ ఉంటే ఇలాంటి వీడియోలు మరిన్ని చేయగలం.